పోలియోతోని ఒక్క కేసు కూడా రావట్లేదు. సో మనందరం కనుక అన్నీ పాటిస్తే ఇప్పుడు జరుగుతున్న ప్రమాదాల్లో తొంభై ఐదు శాతం తగ్గిపోతాయి ఆటోమేటిక్గా. మిగతా ఐదు శాతం అది మనము we can attribute to vehicles or road or weather. కొన్ని మన చేతుల్లో లేని రోడ్డు వల్ల కొన్ని ప్రమాదాలు జరుగుతున్నాయి, వెహికల్ వల్ల కొన్ని ప్రమాదాలు, అవి కూడా చాలా శాతం తగ్గిపోయినాయి. వెహికల్స్లో స్టాండర్డ్స్ అనేటటువంటి పెరిగిపోయినాయి. రోడ్లలో కూడా ఇప్పుడు మీరు గమనించినట్లయితే మనం నేషనల్ హైవే ఉంది, నేషనల్ హైవే కాడ అంతకుముందు ఈ జంక్షన్ల కాడ ఇటు కామారెడ్డి పోవాలన్నా ఇటు పోవాలన్నా ఆడ జంక్షన్ ఉండేది. ఆయన వచ్చి కామారెడ్డి దిక్కు కానీ ఇటు మన ఆర్మూర్ కానీ పెరిగిటి దిక్కు కానీ మలిగేటప్పుడు ఆ జంక్షన్ కాడ హైవే మీద ఫాస్ట్గా వచ్చే బండ్లు వచ్చి యాక్సిడెంట్ జరుగుతుండే. ఆ వీడియో ఫుటేజ్ అన్నీ మా దగ్గర ఉన్నాయి. దాన్ని గమనించి ప్రభుత్వానికి ఒక రిపోర్ట్ రాస్తే ప్రభుత్వం ఏం చేసింది, ఇప్పుడు అన్నిటికి కూడా ఫ్లైఓవర్లు కట్టేస్తుంది. సీదా పోయేటోడు సీదా సీదా పోతాడు, ఇటు మలగాలనుకున్న వాళ్ళు ఎగ్జిట్ తీసుకుంటారు, తీసుకొని కిందికి వెళ్ళి దానివల్ల తగ్గుతాయి. ఐదు నిమిషాల టైం కావాలి అంటే ఇవన్నీ మనం మన కన్వీనియంట్ కొరకు కొనుక్కుంటున్నాం ఈ వెహికల్స్ అనేవి. ఈ టూ వీలర్ సంఖ్య రోజు రోజుకు పెరిగిపోతుంది, వాహనాల సంఖ్య పెరిగిపోతుంది. మనం వాటిని మన సవలతు కొరకు కొనుక్కుంటున్నాం, మన కన్వీనియంట్ కొరకు. కానీ అవే మనకు కొన్నిసార్లు ప్రాణాంతకంగా కూడా సంభవిస్తుంది. దానికి కారణం ఏంటిది, ఎవరు? ఆ బండి దానంతట అదైతే యాక్సిడెంట్ చేయదు, చేస్తుందా? దానికి దాని వెనకాల ఉన్న వ్యక్తి కారణమవుతుంది. అంటే మన దేశంలో ఇప్పుడు ఐదు లక్షల ప్రమాదాలు జరుగుతున్నాయి ప్రతి సంవత్సరం, ఎవ్రీ ఇయర్. లక్షన్నర మంది సుమారుగా ప్రాణాలు కోల్పోతున్నారు. లక్షన్నర మంది అంటే ఒక రోజుకి దాదాపు ఐదు వందల నుంచి ఆరు వందల మంది చనిపోతున్నారు. ఎవ్రీ మూడు నిమిషాల నుంచి నాలుగు నిమిషాల మధ్యలో ఒక వ్యక్తి చనిపోతున్నారు. ఈ సంఖ్య ఎంత ఎక్కువ అంటే మనుషులకి చావుకి కారణమైనటువంటి, అంటే అంత పాతకాలంలో మలేరియా, డెంగ్యూ, మళ్ళా మసూచి, కలారా ఏమేమో రోగాలు వచ్చినాయి. గత్తరలే ఊర్ల కూళ్ళ మంది చనిపోయారని వింటుంటిమి. మళ్ళీ మొన్నటికి మొన్న కరోనా వచ్చింది. కరోనా రెండు సంవత్సరాల కాలంలో లక్షన్నర మంది చనిపోతే ప్రతి సంవత్సరం ఈ ప్రమాదాల్లో లక్షన్నర మంది చనిపోతారు. ఆ కరోనా పీరియడ్లో మాత్రం తగ్గింది సంఖ్య. ఎందుకు తగ్గింది? లాక్డౌన్, బయట తిరగలే. మరి ప్రమాదాలు తగ్గాలంటే ఎవరు తిరగకుండా ఇట్లా కూర్చుంటే నడుస్తుందా? నడదు. దానికి చేయాల్సింది ఏంటిది? సో విశ్లేషణ చేస్తే తెలిసింది ఏంటి అంటే ఈ ప్రమాదాలన్నిటికీ కారణము తొంభై ఐదు శాతం కారణము మానవ తప్పిదం, హ్యూమన్ ఎర్రర్ అంటారు. అందులో ఏమేమి వస్తాయి, మనిషి చేసే తప్పులేంటి, దాన్ని ఎట్లా వాడాలని అట్లనే వాడాలి, దానికి ఏం జాగ్రత్తలు తీసుకోవాలో అవి తీసుకోవాలి. అవి తీసుకుంటలేం మనం. ఏమేమి మనుషులు చేసే తప్పులు? టూ వీలర్ ఉంటే ఏం చేయాలి మనము? హెల్మెట్ ధరించాలి. ధరిస్తున్నామా? ఇక్కడ మేము రిజిస్ట్రేషన్ టైంలో వచ్చినప్పుడు మాత్రం హెల్మెట్ ఆడితే హెల్మెట్ పట్టుకొస్తారు. నేను చెప్పిందంతా విన్న తర్వాత మంచిగా వింటారు. విన్న తర్వాత పోయేటప్పుడు మళ్ళీ హెల్మెట్ పెట్టుకొని అది ఇది అని చెప్తాం, పెట్టుకుంటారు.
లేదా బండికి తగిలేస్తుంది. కొన్ని దృష్టాంతాలు, ఉదాహరణలు చెప్తాను మీకు. ఈ టూ వీలర్ యాక్సిడెంట్స్, వంద టూ వీలర్ యాక్సిడెంట్స్లో ఎనభై శాతం మంది తలకు గాయాల వల్ల చనిపోతున్నారు. హెడ్ ఇంజురీ ఎందుకు జరుగుతుంది? అది హెల్మెట్ ధరించకపోవడం. ఈ హెల్మెట్ అనేటటువంటిది మనము ఈ ఫ్రంట్ ఫేస్ హెల్మెట్ తీసుకోవాలి. ఎందుకంటే ఒక ముప్పై శాతం ఇట్లా పడి కూడా ప్రాణాలు కోల్పోతున్నారు. కాబట్టి ఇది ఉండడం బెటర్. తర్వాత ఐఎస్ఐ స్టాండర్డ్ ఉన్న హెల్మెట్ ఉండాలి. మూడోది అతి ముఖ్యమైనది ఏంటిది అంటే మనము ఈ చిన్ స్ట్రాప్ అనేటటువంటిది ధరించాలి. ఈ చిన్ స్ట్రాప్ మనం ధరించకపోతే హెల్మెట్ ఫస్ట్ ఎగిరిపోతుంది. హెల్మెట్ పెట్టుకున్నా కూడా అయిందట అని అంటారు. దానికి కారణం ఇది. చాలామంది ఏం చేస్తారు, సడన్గా ముందర పోలీస్ వాళ్ళ చెకింగ్ ఉందో, ఆర్టీ వాళ్ళ చెకింగ్ ఉందో, ఏదో చెకింగ్ ఉందో అనగానే దాన్ని తీసి కలిగేసుకుంటారు. అది కాదు. సో ఈ తొంభై ఐదు శాతం కారణాలలో హెల్మెట్ ధరించకపోవడం ఒకటి, సీట్ బెల్ట్ కారులో వెళ్తే సీట్ బెల్ట్ ధరించకపోవడం.